మా అమ్మ చిన్ననాటి స్నేహితురాలు లీలా ఆంటీ మరణ వార్త ఆలస్యంగా తెలియడంతో తెలిసిన వెంటనే వైజాగ్ నుండి బయలుదేరి హైదరాబాదులో ఉన్న లీలా ఆంటీ ఇంటికి నేను, అమ్మ చేరుకున్నాం. ఆ రోజు ఆదివారం కావడంతో వాసు అంకుల్ వాళ్ళ పిల్లలు రోజీ, శ్రీను ముగ్గురు ఇంటి వద్దనే ఉన్నారు. మమ్మల్ని చూడగానే ముగ్గురు దుఃఖం ఆపుకోలేక ఏడ్చేశారు. పిల్లలిద్దరూ అమ్మని గట్టిగా వాటేసుకొని విడవనే లేదు. అసలు ఎలా ఇలా జరిగింది? లీల ఆరోగ్యముగానే ఉంది గదా? రెండు నెలల క్రితం నేను తనతో మాట్లాడాను. అప్పుడు నాతో తను ఏమీ చెప్పనే లేదు. నేను కంపెనీ ప్రాజెక్ట్ పని మీద ఏడాది కిందట అమెరికా వెళ్ళాను. నిన్ననే ఇండియా వచ్చాను. ప్రాజెక్ట్ చివరి దశలో ఉండడం వలన గత నెల రోజులుగా ఎవరితోనూ మాట్లాడలేనంత పనిలో మునిగిపోయాను. వచ్చిన వెంటనే విషయం తెలిసి ఆశ్చర్యపోయాను. వెంటనే బయలుదేరి వచ్చేశాను. అసలు ఏమైంది వాసుగారు అని అమ్మ ఒకటే ప్రశ్నల వర్షం కురిపి మాకు విషయం తెలిసేసరికి డాక్టర్లు ఏమీ చేయలేమని చెప్పేశారు. తనకి క్యాన్సర్ చివరి దశ. తెలిసిన వారు చెప్పిన డాక్టర్లు అందరికీ చూపించాను, వైద్యం చేయించాను. కానీ అంతా నెల రోజుల్లోనే ముగిసిపోయింది అని వాసుగారు బోరున విలపించారు. వింటున్న మాకు బాగా ఏడుపు వచ్చేసింది. ఇంకా ఏడవటానికి కన్నీళ్ళే లేనంతగా అందరూ ఏడ్చారు. తరువాత లోపలికి వెళ్ళిన నాకు ఇల్లు చూస్తే ఒక్కసారిగా భయం వేసింది. ఆడది లేని ఇల్లు ఇలా ఉంటుందా అని అనిపించింది. గదులలో ఎక్కడ విడిచిన బట్టలు అక్కడే పడి ఉన్నాయి. ఏమి విడిచినవో ఏవి ఉతికినవో అర్థం కావడం లేదు. పక్క బట్టలు అలానే ఉన్నాయి. వంటగది చూస్తే అది స్టోర్ రూమ్లా ఉంది. పొయ్యి మీద బాగా జిడ్డు పట్టి జిడ్డు పేరుకుపోయి ఉంది. గట్టు మీద చీమలు తిరుగుతున్నాయి. క్రింద గచ్చు కాళ్ళకు అతుక్కుపోతుంది. ఇంకా డైనింగ్ టేబుల్ గురించి చెప్పనక్కర్లేదు. బయట నుండి తెచ్చుకున్న పొట్లాల కవర్లు, కాగితాలు అన్నీ అక్కడే పడి ఉన్నాయి. టేబుల్ తుడిచి ఎన్ని రోజులయ్యిందో అని అనుకున్నాను. రోజీని పిలిచి, ఏమిటమ్మా ఇల్లు ఇలా ఉంది, పనమ్మాయి రావడం లేదా అని అమ్మ అడిగింది. ఏమో ఆంటీ, నాకు తెలియదు అని సమాధానమిచ్చి వెళ్ళిపోయింది. ఆ మాట విన్న వాసుగారు, హైదరాబాదులో పనివాళ్ళ గురించి మీకు తెలియనిదేముంది? దొరకడమే కష్టం. ఒకవేళ దొరికినా సమయానికి రారు. వాళ్ళు వచ్చిన సమయానికి మనం మేము ఇంట్లో ఉండము. లీల ఉంటే తనే చూసుకునేది. ఎన్ని రోజులని నేను ఆఫీసు సెలవు పెట్టి ఇంట్లో ఉంటాను?
ఈరోజు ఆదివారం కదా, ఎవరైనా దొరికితే పని చేయిద్దాము అని చూస్తున్నాను అని బయటికి చూస్తున్న వాసుగారితో, మరి వంట ఎవరు చేస్తున్నారు అని అడిగింది. ఏముంది, మూడు పూటలా బయట నుండి తెచ్చుకొని తింటున్నాము అని విరక్తిగా సమాధానం ఇచ్చిన వాసుగారితో, అదేమిటి రోజీకి ఏమీ చేయడం రాదా అని అడిగింది. రోజీనా? అది ఇంకా చిన్నపిల్ల, తనకేం తెలుస్తుంది? మీకు టిఫిన్ తెస్తాను ఉండండి అని చెప్పి బయటికి వెళ్ళిపోయారు అంకుల్. ఇవి అన్నీ వింటున్న నాకు ఒక్కసారిగా తల తిరిగినట్లు అనిపించింది. మా అమ్మ ఎప్పుడూ నన్ను ఆ పని చెయ్యు, ఈ పని చెయ్యు అని చెబుతుంటే విసుక్కునేదాన్ని. ఎందుకమ్మా అలా ఏదో ఒక పని చెబుతూనే ఉంటావు? పెళ్ళయ్యాక ఎలాగూ నీలాగే చెయ్యక తప్పదు కదా, అప్పుడు చేస్తాలే, ఇప్పుడు వదిలేయి నన్ను అని అనేదాన్ని. కానీ మా అమ్మ అలా కాదు. నీ పనులు నీవే చేసుకోవాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, అన్ని పనులు నీకు వచ్చి ఉండాలి, బాధ్యతగా అన్నీ చేసుకోవాలి అని పనులు నేర్పించింది. అయిష్టంగానైనా కొన్ని పనులు నేర్చుకున్నాను. మా అమ్మ పని చెప్పిన ప్రతిసారి నేను విసుక్కోవడం, అయిష్టంగా చేయడం, మా అమ్మ నాకు నచ్చ చెప్పడము అన్నీ ఒకే ఒక్కసారిగా నా కళ్ళ ముందు కదలాడాయి. రోజీ ఇంజనీరింగ్ మొదటి సంవత్సరము, శ్రీను పదవ తరగతి చదువుతున్నారన్న మాటే గాని వాళ్ళిద్దరికీ ఏమీ తెలీదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రోజీకి తను వేసుకోవలసిన బట్టలు ఎక్కడ ఉన్నాయో, ఏమి వేసుకోవాలో కూడా తెలీదు. ఏది అడిగినా ఏమో ఆంటీ నాకు తెలీదు, అన్నీ మా అమ్మే చూసుకుంటుంది అని ఒకే ఒక్క సమాధానం చెబుతుంది. తెలిసిందల్లా ఒక్కటే, కాలేజీకి వెళ్ళి వెళ్ళడము రావడము అంతే, అది తప్ప ఇంకేమీ తెలియదు. లీలా ఆంటీ పిల్లలిద్దరికీ ఏ పని నేర్పకుండా చెప్పకుండా అన్నీ తానే చేసి పెట్టేదంట. వాళ్లకు బ్రష్ల దగ్గర నుండి పడుకునే పక్క దుప్పట్ల వరకు అన్నీ తానే వాళ్లకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకునేదంట. తను ఉన్నన్నాళ్ళు బాగుండేది. తను చనిపోగానే ఒక్కసారిగా ఇల్లు ఎలా అయిపోయిందో. వాసు అంకుల్కి అన్నీ కాళ్ళ దగ్గరికి తెచ్చిపెట్టేదంట. ఒక్కోసారి అమ్మ ఇవన్నీ గమనించి ఒకసారి అమ్మ ఇవన్నీ గమనించి లీలా ఆంటీని అడిగిందట, ఎందుకే అన్ని సేవలు చేస్తావు, కాస్త వాళ్ళ పని వాళ్ళని చేసుకోనివ్వు అని. పోనీలేవే, ఆయన పొద్దున్నుండి ఆఫీసులో కష్టపడి వస్తారు, ఆ మాత్రం చేస్తే అలసిపోతానా ఏంటి? ఇంకా పిల్లలంటావా, వాళ్ళు చదివి చదివి అలసిపోయి వస్తారు, ఇంకేం చేస్తారు, నేను ఎటూ ఇంట్లోనే ఉంటాను కదా అని చిరునవ్వుతో సమాధానం ఇచ్చిందంట.
ఆ మాట నాకు చెబుతూ లీలా ఆంటీ గుర్తుకు వచ్చిందేమో అమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాసు అంకులుతో అమ్మ రోజీకి అన్నీ నేర్పించండి, తను ఇంకా చిన్నపిల్ల కాదు, ఇలా అయితే కష్టము అని చాలా విషయాలు చెప్పింది. అన్నింటినీ అంకుల్ సరే అని అన్నారు. ఏమో ఏమి చేస్తారో మరి పాపం. రోజీని తలుచుకుంటే బాధ అనిపించింది. ఇన్నాళ్ళు ఏ కష్టమూ తెలియకుండా పెరిగింది. ఇప్పుడు బాధ్యతలన్నీ ఒక్కసారిగా మీద పడేసరికి ఎలా ఉక్కిరిబిక్కిరి అవుతుందో ఏమో పాపం. అమ్మ నేను నేను మాత్రం మా అమ్మ చెప్పినట్లు అన్నీ నేర్చుకుంటాను. పని చేయవలసిన అవసరం ఉన్నా లేకపోయినా ముందు నేర్చుకోవాలి. ఏ సమయానికి ఏ అవసరం వస్తుందో, ఏ బాధ్యత నెత్తి మీద పడుతుందో అమ్మ చెబుతుంటే తేలిగ్గా తీసుకున్నాను. రోజీ రోజీ పరిస్థితి చూశాక అర్థమయ్యింది నాకు, పెద్దలు అమ్మ ఏది చెప్పినా మన మంచికే చెబుతారని. ఈ కథ ద్వారా మనకి ఏం అర్థమైంది? ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ప్రతినిత్యం మనకు అవసరమయ్యే పనులు నేర్చుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఎవరూ శాశ్వతం కాదు. ఒకరిపైన మనం ఆధారపడినప్పుడు ఆ పనులన్నీ వాళ్ళే మనకి చేసి పెడుతున్నారు కదా అని మనం ఏమీ నేర్చుకోకపోతే ఒకానొక టైంలో చాలా ఇబ్బంది పడవలసి వస్తుందని అర్థమైందిగా. అందుకే పిల్లలు ఆడపిల్లలైనా మగపిల్లలైనాను కూడా మనం వారికి అన్ని పనులు వారి పనులు వారే చేసుకోగలిగేటట్లుగా స్వతంత్రులుగా మనం తయారు చేయాలి. ఎందుకంటే ప్రతి క్షణం మనం వాళ్ళ పక్కనే ఉండలేము. కనుక మీరు మీ ఇంట్లో ఉన్న పిల్లలకి, మీ భర్తకైనా సరే ఎన్నో ఎంతో కొంత పని నేర్చుకోవడం నేర్పించడం మంచిది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.